ఇది కొంచెం థింక్ చేయాల్సిన మాటలా ఉంది. ఎవరండి మీరు? ఈ మధ్య కొత్త కొత్త ఐడీలు వస్తున్నాయా? ఎవరన్నా కానీ చిన్న ఐడి అయినా పెద్ద ఐడి ఎవరికైనా నేను రిప్లై అవ్వటం నా సంస్కారం అనమాట. ఓకేనా? ఇంట్లో పిల్లల్ని కానీ బయట పిల్లల్ని కానీ బయట కుక్కలు కానీ సచ్చు పాప తుమ్మింది. నేను గట్లాంటివి చాలా నమ్ముతానండి. ఎందుకంటే మనం ఏదన్నా సడన్గా మాట్లాడుతూ ఉంటాం అంటే మన థింకింగ్ ఎటు ఉండదు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటాం, సడన్గా మనకు ఒక సౌండ్ వినిపించింది అనుకో అది హండ్రెడ్ పర్సెంట్ అనమాట. సడన్గా మన కళ్ళకి ఒకటి కనిపించింది అనుకో, అంటే ఎప్పుడు చూడనివి ఎప్పుడు విననివి, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట. అర్థమవుతుందా? ఏదైనా సరే మేనేజ్ చేయగల స్టామినా ఉండాలి, ఇంటెలిజెంట్ ఉండాలి, ఏదో వగేరా వగేరా. అంటే మనం ఇంక చెప్పేంత కాదులేండి బాబు, అంత చదువు కూడా నాకు రాదు. బట్ మీరు ఇంగ్లీష్లో రాసినారు, ఆ కుక్కలు అన్న తెలుగులో ఉంది కదా, ఆ తెలుగు అర్థమైంది అనమాట. మేము చదువుకోలేదండి, ఆ చదువుకోలేకపోతేనే ఇక్కడికి వచ్చి ఇలా ఏడుస్తున్నాం అనమాట. చదువుకుంటే మేము కూడా ఎక్కడో ఉండేవాళ్ళం. ఒకటి చెప్తున్నా, ఎల్లా హబీబీ హచ్చు హచ్చు హచ్చు, అయ్యో బాబాయ్ తుమ్ముకురా, ఒరే నేను కూడా చెప్దాం అనుకున్నా. దేనికి భయపడే క్యారెక్టర్ బానుది కాదు, దేనికి భయపడే క్యారెక్టర్ బానుది కాదండి, బానుది కాదు. వద్దులే చిటికలు వేసినాను. బాయ్ సలాం. నేను చెప్పినాను వాళ్ళని తుమ్మమని, తుమ్మినారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అంటే మనం మాట్లాడేటప్పుడైనా, మనం ఇక్కడ థింక్ చేసేటప్పుడైనా, దాన్ని సడన్గా మన ఫోన్ ఫోన్ వచ్చినా జ్ అని సౌండ్ వచ్చినా, అట్లా తుమ్ము ఎలా వచ్చినా, దాని కుక్క ఈ కుక్క ఏదన్నా కానీ సౌండ్ మనం తలుచుకునే ప్రతి దాంట్లో సౌండ్ ఒకటి మన చెవులు వినపడిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. సలామా.